ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భాగవత రత్నాకరం తృతీయ స్కందము. పరీక్షిత్ మహారాజుకి ఏడు దినములలో మరణము ఆసన్నమైన సందర్భమున ఈ భాగవతమనేది ప్రబోధము జరుగుతూ ఉన్నది. శుకమహర్షి యొక్క ప్రబోధమనేది శుకమహర్షి యొక్క వాక్కు ద్వారా జరుగుతూ ఉన్నది. అనాదిరాత్మా పురుషో నిర్గుణ ప్రకృతే పరః ప్రత్యగ్ధామా స్వయం జ్యోతిర్ విశ్వం ఏన సమన్వితం. ఈ ప్రపంచమంతయు దేనిచే వ్యాపింపబడి ప్రకాశించుచున్నదో అట్టి ఆత్మయే పురుషుడు. అతడు అనాది నిర్గుణుడు, ప్రకృతి కంటే పరమైనవాడు, హృదయమున స్ఫురించువాడు, స్వయం ప్రకాశుడు. ఈ ప్రపంచం మొత్తం కూడా దేనిచే వ్యాపింపబడి ప్రకాశించుచున్నదో అట్టి ఆత్మయే పురుషుడు. ఇప్పుడు మరి ఈ ప్రపంచం మొత్తం కూడా దేని ఆధారంతో ఇది ప్రకాశించుచున్నదో, దేని ఆధారంతో ఇది సమస్త కార్యకలాపాలు, సమస్త కదలికలు, సమస్త మార్పులు చేర్పులు జరుగుతూ ఉన్నవో వీటన్నింటికీ కారణభూతుడు పరమాత్మ యొక్క స్వరూపం, ఆత్మస్వరూపం. అటువంటి పరమాత్మ యొక్క స్వరూపాన్నే ఇక్కడ పురుషుడు అని చెప్తూ ఉన్నారన్నమాట. మరి ఇక్కడ మరి అతడు యొక్క స్వరూపము, అతడు ఎప్పటి నుంచి ఉన్నాడంటే అనాది నిర్గుణుడు. ఈరోజు కాదు, నిన్న కాదు, మొన్న కాదు, అనాది అంటే ఆది అంటూ లేకుండా నిర్గుణ స్వరూపమై ఎప్పుడూ ప్రకాశించుచూ ఉన్నాడు పరమాత్మ.
ఇక తనకి ఏ జనన మరణాలని కానీ మార్పులు చేర్పులనేది కానీ లేకుండా నిర్గుణ స్వరూపుడై అనాది కాలము నుండి, ఆదంటూ లేకుండా అనాది నుండి అటువంటి నిర్గుణ స్వరూపమై ప్రకాశించుచున్నాడు. ఇంకా ఆయన యొక్క పద్ధతి లక్షణాలేంటి అంటే ప్రకృతి కంటే కూడా పరమైన వాడు. ప్రకృతి అంటే ఇక్కడ ఏదైతే గోచరించుతూ ఉన్నదో, ఏదైతే ఇక్కడ కదలికలతోటి మార్పులు చేర్పులు చెందుతూ ఉన్నదో, ఇది ఇక్కడ ప్రకృతి అంటే. ఇక్కడ మార్పు చెందేది మొత్తం కూడా ప్రకృతికి సంబంధించిందే. ఇక ఈ మార్పుని మనం వర్ణించేటప్పుడు కాలం అనేది మార్పుతో మార్పు చెందుతూ ఉన్నది. ఇంకా ఈ పంచభూతాలు అనేది మార్పులు చెందుతూ ఉన్నాయి. ఇంకా ఈ పంచభూతాలతోటి తయారయ్యే పదార్థాలు మార్పులు చెందుతూ ఉన్నాయి. ఇంకా చూసుకున్నట్లయితే ఈ పదార్థాల ఆధారంతో ఈ జీవకోటి మొత్తం కూడా ఉత్పన్నమవుతూ ఉన్నాయి. ఈ కూడా మార్పు చెందుతూ ఉన్నాయి. ఈ విధంగా చూసుకున్నప్పుడు ఈ విశ్వములో మార్పు చెందంది ఏదైనా ఉన్నది అంటే తప్పనిసరిగా ప్రతి ఒక్కటి కూడా మార్పు చెందుతూనే ఉన్నది అన్నమాట. ఈ మార్పు చెందేదే ఇక్కడ ప్రకృతి అంటాం. అంటే ఇటువంటి మార్పు చెందేదానికి పరమైన వాడు అంటే మార్పులు చెందేదానికి మార్పు చెందకుండా ఎప్పుడూ స్థిరంగా ఒకే రకంగా ఉండే స్వరూపమే ఇక్కడ పరమాత్మ యొక్క స్వరూపము. ఇక మనం వర్ణించుకున్నట్లయితే, మనం కానీ ఈ విధంగా విచారణ చేసినట్లయితే ఏది మార్పు చెందటం లేదు, ఏది మనకి మరి ఇక్కడ ఈ లోకములో మార్పు చెందని వస్తువు అంటూ ఏదైనా ఉన్నదా అని మనం విచారణ కానీ చేసినట్లయితే మనకు ఏది కూడా ఇక్కడ ఈ ప్రకృతిలో ఈ ప్రపంచంలో ఏది కూడా మార్పు చెందని వస్తువు అంటూ ఏది కూడా మనకి కనపడదు. ప్రతి ఒక్కటి కూడా కదలికలతోటి మార్పు మార్పులతోటి కనపడుతూనే ఉంటుందన్నమాట. అందువల్ల ఈ మార్పులు చెందే యొక్క ప్రకృతి లక్షణాలు ప్రకృతి గుణాలు కలిగిన దానికి పరంగా ఉండే యొక్క స్వరూపమే పరమాత్మ యొక్క స్వరూపము. ఆ పరమాత్మ యొక్క స్వరూపము నిర్గుణమైన స్వరూపము, ఏ మార్పు చెందకుండా ఉండే స్వరూపము. ఆ మార్పు చెందకుండా స్వరూపము ఉండే స్వరూపము నుంచే ఈ మార్పు చెందేది మొత్తం కూడా తయారవుతూ ఉన్నది.
అయితే ఇక్కడ మనకి ఏం కనపడుతూ ఉన్నది అంటే కేవలము మార్పు చెందకుండా ఉండే యొక్క స్వరూపం మట్టుకే మనకు ఎవరికి కూడా కనిపించటం లేదు, గోచరించటం లేదు. ఏ ఇట్టిదని మనకి ఆలోచనకి కూడా అందటం లేదన్నమాట. ఏది కనపడుతూ ఉన్నది, ఏది మనకి గోచరించుతూ ఉన్నది? ఏదైనా సరే మార్పులు చెందేదే కనపడుతూ ఉన్నది, గోచరించుతూ ఉన్నది. ఇదే తప్ప మార్పులు చెందేదే మనకు కనపడుతూ ఉన్నది. కానీ మార్పు చెందని యొక్క వస్తువు, మార్పు చెందని యొక్క స్వరూపం అంటూ మనకు తెలియబడటం వల్ల ఎందుకు? దీనికి కారణం ఏంటిది? మనం మార్పు చెందే వస్తువే నిజమనుకొని మార్పు చెందే వస్తువే మనం అయ్యుండాం కాబట్టి, మనం మార్పు చెందే వస్తువు మనం అయ్యుండప్పుడు మార్పు చెందే వస్తువుకి మార్పు చెందేదే కనపడుద్ది, మార్పు చెందనిది కనపడదు. మార్పు చెందనిది కనపడింది అంటే ఈ మార్పు చెందేది ఉండదు. ఎందుకు ఉండదు? ఇది అందులో విలీనమైపోవాల్సిందే. మార్పు చెందే వస్తువు అనేది మార్పు చెందని మార్పు చెందని వస్తువు కానీ కనపడింది, గోచరించిందంటే ఈ మార్పు చెందేది ఉండదన్నమాట. ఇది ఎందుకు ఉండదంటే ఇది అందులో విలీనమైపోతేనే అది గోచరించుద్ది. ఇది ఇక్కడ మనకి ఆ మార్పు చెందని వస్తువే ఇక్కడ పురుషుడు, ఈ మార్పు చెందే వస్తువే ఇక్కడ ప్రకృతి. ఈ విధంగా పరమాత్మ యొక్క స్వరూపాన్ని ఈ విధంగా వాస్తవమైన తన యొక్క స్థితి ఎటువంటిదని మనకు తెలియజేస్తూ ఉన్నారు. మరి ఎక్కడ ఉన్నాడు, ఎక్కడ మనకి గోచరించుతాడు, మరి ఏ విధంగా మనం తెలుసుకోవాలి అంటే ఇక్కడ ప్రతి ఒక్క హృదయమున స్ఫురించుచూ ఉన్నాడు. ఏ విధంగా? స్వయం ప్రకాశమానంగా ప్రకాశించుతున్నాడు. ఇక మనం ఎక్కడ వెతకాలి అంటే మన హృదయాలలోనే పరమాత్మనే వెతకాలి. ఎక్కడ వెతికినా మనకే కనపడడు, ఎక్కడ వెతికినా మనకే గోచరించడు. మనం ఇక బయటికి వెళ్ళి ఇంద్రియములతోటి భగవంతుణ్ణని కొలిసేది మొత్తం కూడా అది కేవలం భగవంతుని మీద భక్తి పుట్టించేదానికే గాని వాస్తవకంగా మన హృదయములోగానే తప్పించి ఎక్కడ వెతికినా పరమాత్మ యొక్క స్థితి అనేది మనకు గోచరించదు. ఎందుకు? మన హృదయములో చూసేదానికోసమే బయట అనేక రకాలుగా పూజలు, పునస్కారాలు, విగ్రహారాధనల్ని చేస్తూ ఉంటాం. ఎందుకు?
అనేక రకాలుగా మన మనస్సు అనేది ప్రపంచం మీద నానా విధాలుగా పోయి అనేక చింతనలతోటి అనేక రకరకాలతోటి మునిగి తలమునకలైపోతూ ఉన్నది. కాబట్టి ఈ అనేక రకాలుగా ఈ చింతనలు మొత్తం పోవాలి అంటే వాస్తవ ఏదో ఒక భగవంతుని నామము కానీ, ఏదో ఒక భగవంతుని పేరుతోటి ఒక విగ్రహ ఆరాధన కానీ, ఏదో ఒక భజన కానీ, ఒక కీర్తన కానీ, ఒక నామం కానీ, ఒక మంత్రం కానీ, ఇట్లా ఒక భగవంతుని నెపంతో మనం ఏదో ఒకటి చేస్తూ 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 రాగా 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 చివరికి ఈ అనేకత్వంతో సంతరించుకున్న మనస్సు ఏదైతే ఉన్నదో ఆ మనస్సు కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా అనేకత్వాన్ని వదిలిపెట్టి ఈ ఏకత్వానికి రాగలుగుద్దనమాట. అంటే మనస్సులో అనేక చింతనలు ఎప్పుడైతే తొలగిపోతాయో అప్పుడు మనస్సు అనేది తన హృదయంలోకి లోనకి తన హృదయంలోకి లోనకు జరిగే యొక్క ప్రక్రియని, లోన జరిగే యొక్క విధానాన్ని అప్పుడు లోనక చూడగలుగుద్ది మనస్సు. బయట చూసినంతసేపు, బయట వెతికినంతసేపు ఈ అంతరంగికంగా మనస్సు అనేది మరలనే మరలదు. అంతరంగాన మనస్సు మరలపోతే హృదయములో స్వయం ప్రకాశమానమైన పరమాత్మ యొక్క స్వరూపాన్ని కాంచేదానికి ఈ ఎవరూ కూడా చూడజాలరు. అందువల్ల మనకి ఎక్కడ కూడా కనిపించదు అని చెప్పుకోవటం జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా భగవంతుణ్ణి వెతికే వాళ్ళు ఎవరైనా సరే, భగవంతుని యొక్క మార్గములో ప్రయాణం చేసేవాళ్ళు ప్రతి ఒక్కరూ కూడా ఎక్కడ వెతకాలి అనంటే బయటకు వెళ్ళిపోయే ఇంద్రియాలతోటి మనస్సు బయట ప్రపంచం మీదకెళ్ళి ఈ విశ్వములో అనేకత్వాన్ని చూసి వెతికి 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 ఎక్కడైనా సరే దొరుకుద్దా అంటే ఎక్కడ కూడా దొరకదు. మరి పరమాత్మ సర్వత్రా ఉన్నాడు అని చెబుతూ ఉన్నారు కదా, మరి సర్వత్రా ఉన్నప్పుడు బయట ఎందుకు కనపడడు? ఎందుకు మనం బయటికి ఎతికితే మనం ఎందుకు మనకు గోచరించడు పరమాత్మ, ఎందుకు కనపడడు అని మనకు సందేహం రావచ్చు. బయట కూడా కనపడాలి పరమాత్మ అంటే మన ఆంతరంగికంగా మన హృదయములో పరమాత్మ యొక్క స్వరూపాన్ని మన ప్రత్యక్షంగా గాంచి ఆ పరమాత్మ యొక్క దర్శనం అనేది మనకు దర్శించిన తర్వాత ఆ పరమాత్మ యొక్క స్థితే తానయ్యి ఈ నేననే ప్రత్యేకత అనేది సంపూర్తిగా తొలగిన మరుక్షణం ఆ పరమాత్మ యొక్క స్థితిగానే మారిపోవటం అనేది జరుగుద్ది. ఎప్పుడైతే అక్కడ దృఢమైన నిర్ణయముతోటి దృఢమైన చిత్తముతోటి తన యొక్క ఉనికిని ఎవరైతే అటువంటి భక్తితోటి తన ఉనికిని కోల్పోతారో అప్పుడు తను పరమాత్మగానే శేషించటం అనేది జరుగుద్ది. అప్పుడు ఆ పరమాత్మగానే శేషించిన తర్వాత అప్పుడు బయట కూడా చూసిన, బయట మొత్తం చూసినా కూడా అంతా కూడా పరమాత్మ యొక్క స్వరూపంగా అప్పుడు గోచరించుద్దనమాట. మనం ఎటువంటి భావనతో కూడుకొని మనం ఉంటామో అటువంటి భావనలతోటే మనకు ప్రపంచం అనేది గోచరించుద్ది. మనం ఇప్పుడు దేహభావంతో కూడుకొని ఉన్నాం కాబట్టి అన్ని దేహాలుగానే శరీరాలుగానే మనకు కనపడుతూ ఉన్నాయి. అదే మనం ఈ శరీరంలో జీవభావం కానీ జీవుడుగా కానీ మనం తయారై జీవుడిగా మారిపోయి ఆ జీవుడే కాడ నిలబడగలిగినప్పుడు అన్ని శరీరాలలో కూడా జీవత్వమే, జీవ చైతన్యమే మనకు కనపడుతూ ఉంటుందన్నమాట. అదే మనం ఆత్మరూపకంగా మారిపోయినప్పుడు అన్ని శరీరాలలో అంతటా కూడా లోన బయట ఆత్మరూపకంగానే మనకు గోచరించుతుంటుంది. అందుకే యద్భావం తద్భవతి. మనం ఎటువంటి భావనతోటి కూడుకొని ఉంటామో అటువంటి భావనలకు అనుసరించే ప్రపంచం అనేది మనకు గోచరించుతూ ఉంటుంది. ఏ విధంగాను అంటే మన హృదయం అనేది అద్దము లాంటిదన్నమాట. ఆ అద్దములో ఎటువంటి ప్రతిబింబమైనా మనకే చూ చూపించితే అద్దములో అటువంటి ప్రతిబింబమే కనపడుతూ ఉంటుంది. అదేవిధంగా మన హృదయములో ఎటువంటి భావనతోటి కూడుకొని మనం ఉంటామో, శరీర భావనతోటి కూడుకొని ఉన్నామా, శరీరాలే ఈ ప్రపంచం మొత్తం కనపడుద్ది. లేదు మన జీవభావంతో కూడుకోనున్నామా, అంత జీవస్వరూపంగానే అన్ని శరీరాల్లో జీవుడేనే మనకు కనపడుతూ ఉంటుంది. లేక ఆత్మ పరమాత్మ స్వరూపంగా మనకి మారిపోయామో ప్రపంచమంతా పరమాత్మ యొక్క స్వరూపంగానే గోచరించుతూ ఉంటుందన్నమాట. దీనికి చిన్న ఉపమానం ఏంటిదంటే, మనకి ఒక మట్టితోటి మనకి అనేక రకాల పాత్రలు అనేది మనం తయారు చేస్తూ ఉంటాం. అది కుండ కానీ, మూకిడి కానీ, అది ముంత కానీ, చట్టి కానీ, ఇట్లా అనేక రకాల యొక్క పాత్రలు అనేది మనం మట్టితోటి తయారు చేస్తూ ఉంటామన్నమాట. అయితే ఆకారాలు చూసినప్పుడు కుండ ఒక రకమైన ఆకారంగా ఉంటుంది, మూకిడి ఒక రకమైన ఆకారంగా ఉంటుంది, ముంత ఒక రకమైన ఆకారంగా ఉంటుంది, చట్టి ఒక రకమైన ఆకారం ఉంటుంది. ఇంకా అనేక రకాల పాత్రలు, ఇంకా ఎన్నో రకాలైన పాత్రలు, బొంగలని, లేకపోతే ఇంకా ఇంకా కూచాలని, ఇంకా అనేక రకాలుగా మనం మట్టితోటి పాత్రలను తయారు చేసుకొని వాడుకుంటూ ఉంటాం అన్నమాట. కానీ మనకి అక్కడ మట్టితోటి తయారు చేసిన యొక్క కుండ, మూకిడి, ముంత అనే విషయం అనేది మనం మరుపు చెందుతాం. మనకేం కనపడుద్ది? కుండ అయితే కుండగా కనపడుద్ది, మూకుడైతే మూకిడిగా కనపడుద్ది, ఇంకా కూజా అయితే కూజాగా కనపడుద్ది. ఈ విధంగా ఎటువంటి ఆకారం చెందిన పాత్ర అయితే అటువంటి ఆకారంగానే మనకు కనపడుతూ ఉంటాయి. కానీ వాస్తవం ఏంటిది అంటే అక్కడ మనకి ఇన్ని రకాల కనపడ్డప్పటికీ కూడా వాస్తవం అన్నింటిలో కూడా సమంగా ఉండేది ఏదైతే ఉన్నదో ఆ సమంగా ఉండేదే ఇక్కడ మట్టి. కుండలో అదే మట్టి ఉంది, మూకిడిలో అదే మట్టి ఉంది, ముంతలో అదే మట్టి ఉంది, అన్నింటిలో కూడా మట్టే ఉంది. మట్టి భావనతోటి కానీ మనం కానీ చూసినట్లయితే పాత్రల యొక్క ప్రత్యేకత అనేది మనకి కనపడదు. మనం మట్టి భావనతోటి మనం చూడము. అదే విధంగా మనకి ఈ విధంగా సర్వవ్యాపకమైన ఈ విశ్వం మొత్తం కూడా పరమాత్మ యొక్క స్వరూపము నిబిడి నిండి నిబిడీకృతమై ఉన్నప్పుడు మన హృదయములో కూడా ఉన్న యొక్క విశ తత్వాన్ని పరమాత్మను మనం దర్శించి ఆ పరమాత్మ కాడ స్థిరత్వాన్ని మనం ఎప్పుడైతే చెందుతామో అటువంటి ఆ స్థిరత్వంతో ఈ మట్టి పాత్రలని ఏ విధంగా మనం అంతా మట్టిని చూస్తే అన్ని రకరకాలుగా మార్పులు చెందిన పాత్రలన్నీ మట్టి భావనతోటి అంతా మట్టి కనపడినట్లు ఇట్లాగే పరమాత్మ యొక్క స్థితితోటి పరమాత్మ యొక్క స్థితి కాడ స్థితిని పొంది ఆ భావనతోటి మనం చూస్తే సర్వం మొత్తం కూడా పరమాత్మమయంగా మనకు గోచరించుద్దనమాట. అయితే మనకి ఈ ఒక్క మాట చెప్పుకోవటంతో ఆహా ఎంత సులువు పరమాత్మను దర్శించేదానికి, భగవంతుణ్ణి మనం చూసేదానికి అని మనకి వెంటనే కనీసం ఆలోచన రావచ్చు. కానీ అంత సులువైన పని కానే కాదు. ఎందుకు అంత సులువైన పని కాదు అంటే ఇప్పుడు చెప్పుకున్న విషయం ఎక్కడా ఏ శరీర భావన అయితే మనకున్నదో అది వదలాల.
అది తొలగాలి అంటే జీవభావం, జీవుడు మనం కావాలి. మరి జీవుడు భావం మనం అయినప్పుడు ఇంకా ఆత్మ మన హృదయంలో ఉండ ఆత్మని మనం దర్శించాలి అన్నప్పుడు జీవభావం కూడా వదిలిపోయి ఆత్మస్థితి కాడక మనం చేరుకోవాలి. ఆత్మస్థితి కూడా మనం కనీసం దాటిపోవాలి అన్నప్పుడు పరమాత్మ యొక్క స్థితిగా మనం మార్పు చెందాలి. అప్పుడు ఆత్మస్థితి కూడా మనం కోల్పోతాం. ఇట్లా ఒకదానికంటే ఒకటి ఒకదానికంటే ఒకటి అతి సూక్ష్మంగా ఉండి ఈ శరీరానికి ఆధారమయ్యి స్వయం ప్రకాశమానమైన పరమాత్మ యొక్క స్వరూపాన్ని మనం దర్శించాలి అంటే ఈ విధంగా ఒక్కొక్కటి ఒక్కొక్కటి స్థూలం నుంచి సూక్ష్మం, సూక్ష్మంలో నుంచి అతి సూక్ష్మం, ఆ నుంచి కారణం మహాకారణం అనే ఈ విధంగా ఒక్కదానికంటే ఒకటి అతి సూక్ష్మమైన స్వరూపంగా మారిపోయి వాస్తవకంగా ఈ విశ్వవ్యాపకమైన పరమాత్మ యొక్క ప్రకాశాన్ని దర్శించి ఆ పరమాత్మ యొక్క స్థానంలో నిలబడాలి అంటే అంత సాధన, అంత భక్తి శ్రద్ధలనేది తప్పనిసరిగా అవసరం ఉందన్నమాట. అది కేవలం ఆ సాధన చేసి అటువంటి భక్తి మనకి కదిలి కలిగినప్పుడు, కుదిరినప్పుడే అటువంటి పరమాత్మ యొక్క దర్శనం అనేది మనం దర్శించేదానికి వీలవుద్దే తప్ప కేవలం విన్నంత మాత్రానే దొరికేది కాదు. అట్లయితే మనం ఇది చెప్పుకోవడం వృధా కాదు, వృధా కాదు. ఎందుకంటే అటువంటి స్థితిని మనం చెప్పుకునేటప్పుడు, వినేటప్పుడు తప్పనిసరిగా మన హృదయంలో ఉన్న పరమాత్మని మనం దర్శించేదానికి మనకి ప్రయత్నం అనేది తప్పనిసరిగా అక్కడి నుంచే బిగునవుద్ది. ఏదైనా ప్రయత్నం అంటూ లేనిదే ఫలితం అంటూ తప్పనిసరిగా రాదు. కాబట్టి మనం ఈ చెప్పుకోవటం కానీ, ఈ చెప్పుకున్నది వినటం కానీ, తర్వాత దాన్ని మననం చేయటం కానీ, ఇవన్నీ కూడా వాస్తవమైన మనకు మార్గానికి మనకి దోహదపడతాయి. కాబట్టి ఈ విధంగా సాంగత్యాన్ని, దైవ సాంగత్యాన్ని తప్పనిసరిగా వినాలి, ఆ తీరుగా శ్రవణం చేయాలి. తర్వాత మననం మననం చేసిన తర్వాత నిధిధ్యాసలో మనం ఎప్పుడైతే పెట్టగలుగుతామో అప్పుడే వాస్తవమైన ఒక్కొక్క మార్గం మనం దాటుకుంటూ పరమాత్మ యొక్క దర్శనం కాడికి పోగలుగుతాము. ఓం తత్సత్.